దేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇన్ని వ్యాధులకు ఉచితంగా వైద్య సదుపాయం అందజేయడం లేదని, రాష్ట్రంలో వైద్య సేవల్లో విప్లవాత్మకమైన మార్పులకు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నాంది పలికారని కలెక్టర్ దినేష్ కుమార్ అన్నారు. తాడేపల్లి క్యాంపు కార్యాలయం నుండి సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ aarogyasri పథకం కింద ప్రొసీజర్స్ పెంచడంతో పాటు ప్రొసీజర్కు 25 లక్షల రూపాయల మేర వైద్య సదుపాయం అందించేలా ప్రభుత్వం aarogyasri పథకాన్ని విస్తరించే కార్యక్రమాన్ని ప్రారంభించారు. కార్యక్రమానికి అనుబంధంగా కలెక్టరేట్లో నిర్వహించిన కార్యక్రమంలో SP Malika Garg, mayor Gangada Sujatha, additional SP Nageswararao పాల్గొన్నారు. ప్రతి కుటుంబానికి సచివాలయం ద్వారా aarogyasri కార్డుతో పాటు బ్రోచర్, యాప్ డౌన్లోడ్ చేయడం జరుగుతుందని కలెక్టర్ తెలిపారు. జిల్లా వ్యాప్తంగా 7.5 లక్షల మందికి కొత్త aarogyasri కార్డులు అందజేయడం జరుగుతుందన్నారు. aarogyasri పథకంలో 3257 ప్రొసీజర్స్కు వైద్య సదుపాయం కల్పించడం జరుగుతుందన్నారు. డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రారంభించిన aarogyasri పథకాన్ని జగన్మోహన్ రెడ్డి మరో స్థాయికి తీసుకెళ్లడం జరిగిందన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఆరోగ్యం కోసం సొంత నిధులు ఖర్చు లేకుండా వైద్య సదుపాయం పొందడంతో పాటు పూర్తి స్థాయిలో కోలుకునే వరకు మరో నెల రోజుల పాటు అదనంగా 5,000 రూపాయలు అందజేయడం జరుగుతుందన్నారు. జిల్లాలో 1.9 లక్షల ప్రొసీజర్స్కు 460 కోట్లు ఖర్చు చేయడం జరిగిందన్నారు. ప్రొసీజర్స్ పెంచడం వల్ల అధిక కుటుంబాలకు ప్రయోజనం కలుగుతుందన్నారు. జిల్లాలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు, కమ్యూనిటీ హెల్త్ సెంటర్స్, జీజీహెచ్తో పాటు 124 నెట్వర్క్ హాస్పిటల్స్లో aarogyasriలో వైద్య సేవలు అందజేయడం జరుగుతుందన్నారు. జగనన్న ఆరోగ్య సురక్ష ఫేజ్ 2 కార్యక్రమాన్ని జనవరి 1వ తేదీ నుండి గ్రామాల్లో ప్రారంభించనున్నట్లు తెలిపారు. aarogyasri కార్డులు పంపిణీ సమయంలోనే సచివాలయ మహిళా పోలీసు ఇంటింటికి వెళ్లి దిశ యాప్ను డౌన్లోడ్ చేసి అవగాహన కల్పించాలన్నారు. కార్యక్రమంలో భాగంగా కొత్త aarogyasri కార్డులను పంపిణీ చేశారు. కార్యక్రమంలో డిఎంఎన్హెచ్ఓ రాజ్యలక్ష్మి, డిసిహెచ్ఎస్ మూర్తి, సచివాలయ పర్యవేక్షణాధికారి ఉషారాణి, aarogyasri కోఆర్డినేటర్ హేమంత్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
టోటల్ ప్రొసీజర్స్కి ఉంటున్న కవరేజ్ 25 లక్షలు రూపాయికి పెంచిన ఒక కార్యక్రమం కింద గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తాడేపల్లి క్యాంప్ ఆఫీస్ నుంచి ఈ కార్యక్రమం లాంచ్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమం ఇక్కడ నుండి ప్రతి ఒక్క హౌస్ హోల్డ్స్ ద్వారా మన దగ్గర ఉంటున్న village ward secretariat and volunteer system ద్వారా ప్రతి ఒక్క హౌస్ హోల్డ్స్కి వెళ్ళి కొత్త aarogyasri కార్డులు ప్లస్ ఒక brochure and Aarogyasri app downloading, ఇది మూడు కూడా ప్రతి ఒక్క హౌస్ హోల్డ్స్లో చేయడానికి ఒక ప్రక్రియ ఇవాళ నుంచి స్టార్ట్ చేయడం జరుగుతుంది. మన జిల్లాలో దాదాపుగా 7.5 lakh aarogyasri beneficiaries ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఈ కొత్త కార్డు, వాళ్ళకున్న head of the households ఉంటున్న ఫోటో ప్లస్ ఒక కొత్త QR code ఉంటున్న ఎంటైర్ ఒక హిస్టరీ కూడా వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఈ QR code వాళ్ళ మొబైల్లో స్కాన్ చేసుకుంటే ఆ ఫ్యామిలీ మెంబర్స్కి ఉంటున్న ప్రతి ఒక్క ఎలక్ట్రానిక్ హెల్త్ రికార్డ్స్ అంటారు. అంటే దీనికి ముందు గవర్నమెంట్ డేటాబేసెస్లో వాళ్ళకుంటున్న హెల్త్ చెకప్స్ కానీ, డయాగ్నోసిస్ కానీ, ఆర్ ఎలాంటి మెడికేషన్స్ తీసుకున్నారు, ఎలాంటి ప్రొసీజర్స్ చేసుకున్నారని మొత్తం డేటాని కూడా దాంట్లో రావడం జరుగుతుంది. అది కూడా చాలా సెక్యూర్డ్గా వాళ్ళకున్న ఆధార్ బేస్డ్ OTP ద్వారా పెట్టడం జరిగింది. అది ఎప్పుడు వెనవర్ వాళ్ళకి ఎప్పుడైనా ఒక ప్రొసీజర్స్ కావాలి, ఏదైనా ఒక ట్రీట్మెంట్ కోసము aarogyasri నెట్వర్క్ హాస్పిటల్స్ వెళ్తున్నప్పుడు ఈ QR code చూపిస్తే గతంలో జరిగిన విషయాలన్నీ కూడా అక్కడ డాక్టర్స్ ముందు రావడం జరుగుతుంది. వాళ్ళు ప్రతిసారి ఒక ఫిజికల్ ఫైల్ కానీ ఒక కార్డులు పేపర్లని తీసుకువెళ్ళడానికి అక్కర్లేదు. ఇది మాత్రం కాకుండా ఈ మనకున్న aarogyasri కింద టోటల్ ప్రొసీజర్స్ కూడా దాదాపుగా 3257 ప్రొసీజర్స్ ఇప్పుడు కొత్త aarogyasri కింద కవర్ అవుతుంది. మన రాష్ట్ర పేద ప్రజలు వాళ్ళు అవుట్ ఆఫ్ పాకెట్ ఎక్స్పెండిచర్ అంటామంటే వాళ్ళకున్న హెల్త్ సర్వీసెస్ ఉండాలంటే చేయి నుంచి ఖర్చు పెట్టిన ఒక సందర్భం వెళ్ళి ఉచితంగా కంప్లీట్గా వాళ్ళు ఇంటి నుంచి హాస్పిటల్స్ వెళ్ళడము, హాస్పిటల్స్లో ఉంటున్న ప్రతి ప్రొసీజర్స్ దాదాపుగా 3257 ప్రొసీజర్స్ కవర్ అయ్యి దాని తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత కూడా ఒక 30 రోజులు వాళ్ళకి ఎట్లాంటి వేజ్ లాసెస్ ఉంటుందో పోస్ట్ ఆపరేటివ్ కేర్స్లో డిపెండింగ్ అపాన్ the surgeries దానికి కూడా కాంపెన్సేషన్ ఇవ్వడం జరుగుతుంది ఆరోగ్య ఆసరా గురించి. సో దాంట్లో కూడా దాదాపుగా మ్యాక్సిమమ్ ఆఫ్ 5,000 రూపీస్ వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. సో మన జిల్లాలో చూస్తే ఇప్పటికే 1.9 lakh procedures చేసి 460 కోట్ల రూపాయలకు ఉంటున్న ఒక ప్రొసీజర్ చేయడం జరిగింది. అది దాదాపుగా ఒక్కొక్క కుటుంబాలకి చూస్తే 25,000 రూపాయలు ప్లస్ ఒక 5,000 రూపాయలు ఆరోగ్య ఆశ్రయాలు, సో 30,000 రూపాయలు ఒక్కొక్క కుటుంబాలు లబ్ధి పొందిన ఒక కార్యక్రమం జరిగింది already. And community health worker and లోకల్లో ఉంటున్న ప్రజాప్రతినిధులు, అధికారులు అందరూ కూడా ఇంటింటికి తిరిగి ఇప్పుడు మనం aarogyasriలో మనం ఏమేం లబ్ధి ఇస్తున్నామనే విషయము ఖచ్చితంగా ప్రజలకి చెప్తే దాని వలన ఖచ్చితంగా దీంట్లో వాళ్ళు కూడా భాగస్వామ్యం చేసి అనవసరంగా వాళ్ళు ప్రైవేట్ హాస్పిటల్స్లో వాళ్ళు సొంత ఖర్చు పెట్టకుండా ఉచితంగా వైద్య సేవ అందించడానికి ఉపయోగంగా ఉంటుందని ఈ కార్యక్రమం ద్వారా అందరికీ చెప్పేసి ప్రజలందరూ కూడా ఈ విషయము 100% సద్వినియోగం చేయవలసిందిగా కోరుతున్నాను.